Telangana ex C M K C R గారి కూతురు కూడా రాజకీయాలు చేస్తుంది అంటూ సోషల్ మీడియాలో విస్మృత ప్రచారం అయితే జరుగుతుందన్నమాట.
అవును.
అయితే ఆవిడ రాజకీయాలు మొదలెట్టింది, అందులో అప్పుడే ట్విస్టులు కూడా వస్తున్నాయి అంటున్నారు. ఏంటి ఆ ట్విస్టులు?
అవును. అయితే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కల్వకుంట్ల కవిత గారు ఇచ్చినటువంటి రాజీనామా మీద ఒక హాట్ టాపిక్గా మారిపోయింది. ఇది ఒక సంచలనమైన టాపిక్గా మారిపోయింది. అందరూ కూడా దీని గురించే మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఒకటే కాకుండా అటు కాంగ్రెస్ పార్టీ, ఇటు బీజేపీ వాళ్ళంటే రాష్ట్రంలో ఏ పార్టీలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా, అంటే రాష్ట్ర రాజకీయం అనేది ఇంత గందరగోళంగా మారిపోయింది ఏంటి, ఒకే కుటుంబంలో ఇన్ని చీలికల, వాళ్ళకు వాళ్ళకే అండర్స్టాండింగ్ లేదా అంటూ కూడా చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు అందరూ కూడా కుటుంబ పాలన కుటుంబ పాలన అన్నారు. సో ఇప్పుడు ఆ కుటుంబ పాలనలో అందరూ ఒక్కొక్కరుగా విడిపోతున్నారు ఏంటి అని కూడా చాలా మంది ఇంకా పార్టీ పని అయిపోయిందని కూడా అంటున్నారు. అటు ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటా ఉంటే మన వైసీపీ పార్టీ కూడా అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆయన గెలవడానికి పాదయాత్రలో ప్రతి ఒక్క దాంట్లో కూడా చాలా కష్టాన్ని పాలు పంచినటువంటి షర్మిల గారు కూడా బయటకు వచ్చేసి కాంగ్రెస్ పార్టీలో చేయడం జరిగింది. సో ఆ విధంగా సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా కేటీఆర్ గారి దగ్గర నుంచి, కేసీఆర్ గారి దగ్గర నుంచి ఇటు కవిత గారు కూడా పక్కకు రావడం అనేది ఒక పెద్ద చర్చనీయాంశంగా మారిపోయింది. సో ఇప్పుడు సొంతంగా కూడా పార్టీ పెడుతున్నారు తెలంగాణ జన జాగృతి పేరిట అని చెప్పేసి కూడా దాని తరపున జెండాలు కూడా చాలా మంది రిలీజ్ చేస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలో కవిత గారి రాజీనామాలో ఒక పెద్ద ట్విస్ట్ కూడా ఉంది అంటూ కూడా మనకు కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో తను నిన్న మాత్రం అంటే మొన్న బీఆర్ఎస్ పార్టీ నుంచి కవిత గారిని సస్పెండ్ చేశారు. ఇంకా నిన్న కవిత గారు తనే స్వయంగా పార్టీకి తన పదవికి ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా చేస్తూ లెటర్ని ఇచ్చారు. సో కవిత గారు తన రిజిగ్నేషన్ లెటర్ని తెలంగాణ శాసన మండలి చైర్మన్ గారు గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి ఒక లెటర్ని అయితే పంపించారు. సో తను పంపించినప్పుడు తను మాత్రం డ్యూటీలో లేరు, నేను వేరే చోట ఉన్నాను, వచ్చిన తర్వాత మరొకసారి ఈ రాజీనామా గురించి మాట్లాడి నిర్ణయం తీసుకుందాము అని చెప్పేసి అయితే ఆయన చెప్పాడంట. ఎందుకంటే తను ఇప్పుడు ఒకవేళ ఆయన చూసి దాన్ని దాని మీద సైన్ చేసే వరకు తన రాజీనామా అనేది చెల్లదు అని చెప్పేసి మనందరికీ కూడా తెలిసిందే. ఎందుకంటే శాసన మండలి చైర్మన్ కాబట్టి. సుఖేందర్ రెడ్డి గారు అందుబాటులో లేరు కాబట్టి రావుల చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలంగాణ భవన్లో ఈ యొక్క రిజిగ్నేషన్ లెటర్ని ఇక్కడ జాగృతి మెంబర్స్ అందరూ కూడా కలిసి ఇవ్వడం జరిగింది. సో ఆయన కూడా రిసీవ్డ్ కాపీని కూడా వీళ్ళకి ఇవ్వడం జరిగింది. సో మొత్తం మీద ఇంకా కవిత గారి రాజీనామా అనేది కన్ఫర్మ్ కాలేదు అని చెప్పేసి ఒక పెద్ద ట్విస్ట్ లాగా చూస్తూ ఉన్నారు. కానీ ఆయన వచ్చి మాట్లాడి, సుఖేందర్ రెడ్డి గారు వచ్చి మాట్లాడినా తన నిర్ణయం మాత్రం మార్చుకునే పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఒకవేళ తను ఎవరైనా మాట్లాడితే మార్చుకుంటుందేమో నిర్ణయం అనుకుంటే సొంత నాన్న మాజీ సీఎం, అదేవిధంగా సొంత అన్న కూడా ఉన్నారు మంత్రి కేటీఆర్ గారు, వాళ్ళు చెప్తేనే వినుండేది. సో వాళ్ళు చెప్పిన మాటనే వినకుండా తనంతట తను డెసిషన్ తీసుకొని ఆల్రెడీ తను ఒక డెసిషన్కి వచ్చేసి రాజీనామా లెటర్ కూడా ఇచ్చిందంటే ఇంకా మీరు మాట్లాడితే తను ఊరుకుంటుందా అంటే ఇందులో కూడా నిజం లేదు. సో తను వచ్చి మాట్లాడినా ఏం చేసినా కూడా రాజీనామా మాత్రం పక్కా, తను సొంతంగా వేరే పార్టీ పెట్టడం కూడా పక్కా అని చెప్పేసి జనాలు మాత్రం చాలా గట్టిగానే నమ్ముతున్నారు.